Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధినొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. మెస్సయ్య ద్వారా దేవుడు మనకి మెస్సయ్యను అనుగ్రహించడం వల్ల అది తండ్రి కోసం కాదు, మనలను గొప్పవారిగా చేయడానికి, మనలను ఆశీర్వాదకరంగా ఉంచాలని, మనల్ని ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉంచాలని తండ్రి యొక్క ప్రణాళికను బట్టి మెస్సయ్యను మనకు అనుగ్రహించాడు. ఈ మెస్సయ్య రాకతో మనకి ఎన్నో ఆశీర్వాదములు మనకు సిద్ధంగా ఉన్నాయి, మనం అనుభవిస్తున్నాం కూడా. అది ఆ విషయమై ఇక్కడ ప్రవక్త ద్వారా మనకు తెలియపరచబడింది. మెస్సయ్య వచ్చినప్పుడు మరి మనకి ఎటువంటి ఆశీర్వాదములు వస్తాయంటే, మొదటగా ఆశీర్వాదములు చాలా వరకు మనం ఎన్నో గొప్ప మేళ్ళు పొందుకున్నప్పుడు మనం అందరితో పంచుకోము. మన వారితోనే, మన దగ్గరనే దేవుడు చేసిన గొప్ప కార్యములను బట్టి మనల్ని మనం మనమే ఆయన గొప్ప కార్యములు తలుచుకుంటూ స్తుతిస్తాం. అందరికి తెలియపరచడం బట్టి వారు అంగీకరించరేమో, వారు మమ్మల్ని తప్పుగా అనుకుంటారేమో అని మన కుటుంబం వరకే మనల్ని మనం దేవుని గనపరుస్తూ వాటిని ఆనందిస్తూ ఉంటాం. అంత మాత్రమే కాదు, జనులందరూ కూడా స్తుతిస్తారు, దేవుని స్తుతిస్తారు, అందరూ కూడా తెలుసుకుంటారు వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకుంటారు. బయట వారికి అందరికి కూడా తెలియపరచబడేటంతటి ఆశీర్వాదములు కూడా దేవుడు దయచేస్తాడని తెలియపరుస్తున్నాడు. మన ఆశీర్వాదములు ఇంకెంతనో దాగని అటువంటి ఆశీర్వాదములు అందరికీ తెలియపరచబడి ఉప్పొంగి ఉప్పొంగి పొర్లిపోతున్నాయి అంటాం కదా, అంతటి ఆశీర్వాదములు మన కోసం ఉన్నాయని దేవుని వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడుతున్నాం. మనకి ఆశీర్వాదం లేదే, నాకు ఎక్కడి నుంచి ఎటువంటి మంచి కార్యం లేదా అనుకోవడానికి లేదు. దేవుడు మన కోసం నిర్ణయించాడు, అవన్నీ మన పట్ల నెరవేరుతాయి. ఇటువంటి గొప్ప దేవుడు మన కోసం ఆలోచిస్తున్న దేవుడు, మన గురించి లక్ష్య పెట్టిన దేవుని గురించి మనం ఎంతో కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి, ఆయనకు లోబడి ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క ఆశీర్వాదములు లెక్కలేనటువంటి నీ యొక్క ప్రభా నీ కుమ్మరింపైన దీవెనలు బట్టి నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. మరి మెస్సయ్యను అనుగ్రహించి నీ రక్షణ ప్రణాళికను దయచేసి మాకెన్నో మేళ్ళు ఉంచావు ప్రభా. మేము దినదినం ఎదుర్కొంటున్న సవాళ్ళలో కూడా గొప్ప విజయాలు మాకు అనుగ్రహించి ఈ దినమే మా దేవుడు గొప్పవాడు అని మమ్మల్ని చూచిన వారందరూ కూడా ప్రభా నిన్ను లక్ష్య పెట్టినట్టుగా మాకిచ్చిన ఆశీర్వాదమును బట్టి నిన్ను స్తుతించినట్లుగా కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.